స్వామి, మౌని అమావాస్య అన్నాను. నేను అమావాస్య విన్నాను. కొత్తగా మౌని అమావాస్య రోజున ఈ ప్రయాగ్రాజ్లో జరుగుతున్నటువంటి మహాకుంభాభిషేకంలో ఎక్కువ మంది స్నానం చేస్తారు అంటున్నారు. ఏంటి స్వామి అసలు ఏంటది?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మామూలుగా అమావాస్య అని అంటేనే పితృదేవతల యొక్క ఆశీర్వచనము పరిపూర్ణముగా మనకు కలిగేటువంటి రోజు ప్రతి నెల కూడా అనేటువంటిది ఉన్నది. ఇక్కడ మామూలుగా వచ్చేటువంటి ఇది ఏమిటి అంటే, ఇప్పుడు ఈ అమావాస్య అనేటువంటిది మౌని అమావాస్య, చొల్లంగి అమావాస్య అనేటువంటివి రెండు పేర్లు పెడుతున్నాం.
అవును.
దీనికి మీరు అన్నట్టుగా ఇప్పుడు ప్రయాగ్రాజ్లో ఈ రోజు గనక స్నానము చేస్తే మేలు అనేటువంటి మాట ఏమిటి అంటే, ఇక్కడ పూర్వము మొట్టమొదట్లో ఎవరు ఇళ్లల్లో స్నానాలు చేసేవాళ్ళు కాదు. విపరీతంగా చెరువులు, బావులు, సముద్ర స్నానము, నదీ స్నానాలు, నదులు అవి ఎక్కువగా ఉండేటువంటివి. అప్పుడు వాపి కూప తటాకాది అని మనం చెప్పుకుంటాం. బావులు కానీ ఇవన్నీ ఉండేటివి ఎక్కువగా. ఇలాంటి ఉన్నప్పుడు ఏమవుతుందంటే పలానా గ్రహము, పలానా నక్షత్రము, పలానా ఇది అని అన్నీ వచ్చినప్పుడు ఇక్కడ మూడు నదులు కలిసేటువంటి ఇదిలో ఉండేటువంటిది కాబట్టి ఈ ప్రయాగరాజ్ అనేటువంటి స్థానములో ఎక్కడైనా ఇప్పుడు కుంభమేళా అని అంటూ ఉన్నాం. ఈ కుంభమేళా సందర్భముగా గనక ఇప్పుడు ఇక్కడ చేసినాము అంటే మనకు మన పెద్దల యొక్క ఆశీర్వచనము మనకు పరిపూర్ణముగా ఉంటుంది. మౌనము, ముని మౌని అనేటువంటిది ఇప్పుడు వచ్చింది కాబట్టి ఇప్పుడు చేయడంలో ఏం కలిసి రావటంలో మౌని అంటే ఏమిటంటే మౌనముతో మనము మాట్లాడకుండా పెద్దలను మాత్రమే తలుచుకొని చేసేటువంటిది. అందుకనే పితృకర్మలు చేసేటువంటప్పుడు శ్రాద్ధం చేస్తూ ఉన్నప్పుడు కూడా మౌనేన భోక్తవ్యం అన్నాడు. మాట్లాడకుండా తినాలి. ఏదేదో వేరే వేరే వ్యాసంగాలు, వేరే వేరే మాటలు మాట్లాడుతూ తద్దినము భోజనము తినరాదు.
అవునండి.
మామూలుగా మౌనముతో మౌనేన భోక్తవ్యం. ఇంకొకటి కావాలి అని అడగకూడదు వాళ్ళు. మరి ఏదైనా కావాల్సి వస్తే అని అడిగితే వాళ్ళు ఇలా కనుసైగా అక్కడ ఉన్నటువంటి పదార్థాలు చూసి తీసుకురావాలి. వద్దు అంటే సైగ చెయ్యాలి తప్ప వద్దు అని అనరాదు, నోటితో మాట్లాడరాదు అని శాస్త్రంలో చెప్పిన మాట. అందువలన ఇటువంటి అమావాస్య రోజు గనక మనం ఇప్పుడు ఈ మౌని అమావాస్య అనేటువంటి ఇదిలో చేస్తే పెద్దల యొక్క ఆశీర్వచనము వీళ్లకు మేలు జరుగుతుంది. ఎందుకు పెద్దల ఆశీర్వచనం మన మీద ఎందుకు పెద్దలు పగబడతారు, అసలు ఏమిటి కారణము? ఎందుకు అంటే నిజానికి ప్రతి జీవి పోయిన తర్వాత షోడశ దానాలు అనేటువంటివి ఉన్నాయి. పదహారు దానాలు చెయ్యాలి.
దాంట్లో భూదానము, శయ్యాదానము, గోదానము, రజిత దానము, తామ్రదానము ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇనుము ఇవన్నీ కూడా దానం చేసేటువంటివి ఉన్నాయి. ఈ దానాల వలన ఏమిటి అంటే ఈ పదహారు మార్గాలలోనూ ఆయన దాటుకొని పైకి వెళ్ళి ఉన్నతమైనటువంటి స్థితికి పితృదేవులకు మేలు జరగాలి అంటే అపుత్రస్య గతిర్నాస్తి అని చెప్పాడు కాబట్టి కొడుకు అనేటువంటి వాడు ఇవైతే ఎప్పుడైతే తండ్రి కోసం చేస్తాడో పున్నామ నరకం నుంచి తగ్గి తప్పించడం అనేటువంటి దానికి వచ్చినటువంటి ఫలితమే ఇదంతా. అందువల్ల మరి పుణ్యం కాదా? కేవలము పితృదేవతల కోసమేనా మనం చేస్తూ ఉండేది? మరి పితృదేవతలు ఉండేవాళ్ళు ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు, వీడు పోయి స్నానం చేస్తాడు అంటే వాళ్ళ తల్లిదండ్రులకు ముత్తాతలు వాళ్ళు వీళ్ళు తలుచుకుంటారు కదా, తలుచుకోకుండా ఉండరు కదా.
అవునండి,
అలా చేసినప్పుడు వాళ్ళకైనా ఈ వంశము అనేటువంటిది ఎప్పుడైతే ఒకటి ఉంటుందో అందుకే వంశాపారావార సుధాకరస్య అని చెప్పి చేయించడం చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇట్లాంటి సమయాల్లో చేస్తే పుణ్యము లభిస్తుంది అనేటువంటిది ఒకటి. అంతకుముందు చాలామంది ఆ నది అప్పుడే రావడం కాదు కదా, ఎప్పటి నుంచో ఉంటుంది కదా.
అవునండి,
నిజానికి ఉండకుండా ఉండదు కదా.
అవును.
అయితే అక్కడ ఏమవుతుంది అంటే అంతకు ముందు నుంచి ఉంది కాబట్టి ఎప్పుడైతే పలానా నాటి నుంచి పోయి కుంభమేళా జరుగుతుంది అనేటువంటిది వచ్చేటప్పటికి ఏమవుతుందంటే అప్పుడు ఆ నదికి ఒక పూజ అనేటువంటిది జరుగుతుంది. ఇప్పుడు దేవాలయాల్లో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి అంటే బ్రహ్మోత్సవాలకు ముందు కలశ పూజ, పుణ్యాహవాచనం అని పెట్టి దాన్ని శుద్ధి, ఆలయ శుద్ధి అని ఒకటి చేస్తారు.
అవునండి.
ఎందుకు ఆలయ శుద్ధి చేస్తున్నారు? ఎంతోమంది దేవుడు కదా, దేవుడికి కూడా శుద్ధి ఎందుకు అంటే ఎంతోమంది జనులు వచ్చి చేసి ఎవరు ఎలా ఉంటారో ఏమో తెలియదు, వస్తాము మనం నమస్కారం చేసుకొని పోతాం. మరి మన మలినాన్నంతా కూడా అక్కడ వదిలిపెట్టి వస్తున్నాం కదా, మన మనస్సులో ఉండేటువంటి ప్రతి కోరికను అక్కడ కోరుకొని వస్తున్నాం. ఆ దేవాలయంలో భగవంతుడు స్వీకరిస్తున్నాడని దాని అర్థం. అలా ఉన్నదంతా కూడా అక్కడ అపవిత్రం, ఎప్పటికప్పుడు పవిత్రత చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనం రోజు స్నానం ఎందుకు చేస్తున్నట్టు, మన శరీరము మీద బయటకు తిరిగి వస్తున్నాం కాబట్టి దుమ్ము ధూళి పోవాలి. అట్లాగే ఇక్కడ కూడా కుంభమేళ అన్నప్పుడు మామూలుగా చేస్తాము. నాగసాధువులు, యతీశ్వరులు ముందు వీళ్ళందరూ కూడా చేస్తారు. అందుకే దేవాలయంలో చక్రస్నానము అని భగవంతుడిది తీసుకొని ఆ చక్రస్నానము చేసినప్పుడు ఆ చక్రము ఎప్పుడైతే అందులోకి మునుగుతుందో ఆ తర్వాత ఆ నీటి యొక్క పవిత్రతకు మనకు కూడా మేలు జరుగుతుంది అని అందరూ స్నానం చేయడం జరుగుతుంది. ఇక్కడ కూడా యతీశ్వరులు, సాధు పుంగవులు, పీఠాధిపతులు, గొప్పవాళ్ళందరూ కూడా స్నానాలు చేస్తారు కాబట్టి ఆ సందర్భముగా మనము కూడా చేస్తే మనకు వాళ్లతో పాటు వాళ్ళంత తపస్సు మనం చేయకపోయినా, వాళ్ళంత జ్ఞానం మనకు లేకపోయినా ఏమి వాళ్ళు పాటించినంత పవిత్రత మనకు లేకపోయినా వాళ్ళు సాక్షాత్తు నేను శివుణ్ణి అని వాళ్ళు ఎక్కడ చెప్పలే, వాళ్ళు చెప్పరు.
అవును. ఉమ్.
వాళ్ళు ఆ భావనలో ఉంటారు.
అవునండి.
వాళ్ళ సర్వము అతీతము. ఒక గుడ్డ కావాలని ఉండదు, ఒక డబ్బు కావాలని ఉండదు, ఏమీ కావాలని ఉండదు. వాళ్ళు నిరాడంబగా నిరా నిరాడంబరముగా వస్తారు, ఏదీ లేకుండా వస్తారు.
ఉమ్. ఉమ్.
దిగంబరాయ అని మనం చెబుతున్నాము కదా, మహేశ్వరాయ అని. సాక్షాత్తు పరమశివుడు వాళ్ళల్లో ఆవహించి ఉంటాడు కాబట్టి సూక్ష్మ రూపములో. అందువలన వాళ్ళు చేసినప్పుడు మనము చేస్తే పుణ్యము అనేటువంటి భావనతో ఏమీ మాట్లాడకుండా అనవసరమైనటువంటి మాటలు, సంబంధం లేని మాటలు, ఏ మాటలైతే మాట్లాడుతూ నువ్వు దాంట్లో చేస్తావో నీకు ఫలితం రాదు.
ఉమ్. ఉమ్.
ఏమీ మాట్లాడకుండా మౌనముతో చేసినప్పుడు నీకు ఫలితం వస్తుంది.
ఉమ్. అదే అండి.
నువ్వు ఏ కోరికలతోనూ చెయ్యొద్దు, నేను చేశాను అంతే.
ఉమ్. అంతే. ఉమ్.
నువ్వు ఏమీ కోరకుండా ఉంటే నీకు ఏది రావాలనో అది వస్తుంది. నువ్వు కోరుకున్నావు అంటే పలానా కోరికతో కోరావు కాబట్టి అది రావచ్చు, రాకపోవచ్చు.
ఓకే.
అందుకని మౌని అమావాస్య రోజు చేసుకోవాల్సినటువంటి విధానము అని చెప్పడం జరిగినది అని తెలియజేస్తుంది.
ఉమ్. ఇది గురుగారు చక్కగా అంటే మౌని అమావాస్య యొక్క విశిష్టత నాకు అర్థమైంది. ఏ కోరికతో లేకుండా మనము ఆ పూజ చేసుకోవడమే లేకపోతే స్నానం చేయడమే అది మౌని అమావాస్య అని నాకు అర్థమైంది. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. నమస్కారం స్వామి.
అమావాస్య రోజు చేసుకోవాల్సినటువంటి విధానము అని చెప్పడం జరిగినది అని తెలియజేస్తుంది.
ఇది గురుగారు చక్కగా అంటే మౌని అమావాస్య యొక్క విశిష్టత నాకు అర్థమైంది. ఏ కోరికతో లేకుండా మనము ఆ పూజ చేసుకోవడమే లేకపోతే స్నానం చేయడమే అది మౌని అమావాస్య అని నాకు అర్థమైంది. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. నమస్కారం స్వామి.
చేస్తుంది.